హాయ్ అండి, నమస్తే. కునాఫా చాక్లెట్ ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను, కానీ కుదరనే లేదు. మొత్తానికైతే కుదిరింది. ఈ పూర్తి వీడియో చూసి ఇది అసలు కునాఫా చాక్లెటేనా కాదా అనేది మీరే చెప్పండి. అసలు దీనికి పేరు ఎలా వచ్చిందా అని మొదటైతే అర్థం కాలేదు. నేనేమనుకున్నా అంటే లోపలున్న పిస్తా స్టఫింగ్ వల్ల దీనికి ఆ పేరు వచ్చిందని. కాదంటండి, దీంట్లో వేసే సేమియా వల్ల. కునాఫా స్టఫింగ్లో వాడే సేమియా పేరు కునాఫా అంట. కాకపోతే నాకు ఆ సేమియా దొరకలేదు. అందుకని ఇంట్లో ఉన్న సేమియాని ఇలా ప్యాన్లో కొంచెం వెన్న వేసుకొని అది కొంచెం కరిగిన తర్వాత ఇంట్లో ఉన్న సేమియాని ఒక కప్పు వేసి దోరగా వేయించి పక్కకు తీసేసుకోవాలి. అలాగే దీని స్టఫింగ్లో వాడే పిస్తా పప్పుని ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ సేమియా వేయించుకున్నాం కదా అందులో వేసుకోవాలి. తర్వాత కండెన్స్ మిల్క్ని అవసరమైనంత వేసి బాగా కలుపుకోవాలి. ఈ కండెన్స్ మిల్క్ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇంకొంచెం రుచిగా తయారు చేసుకోవడానికి వైట్ చాక్లెట్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇలా స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం కునాఫా తయారు చేయడానికి మనకి ఇలాంటి మౌల్స్ అనేటివి బిస్కెట్స్ తీసుకున్నప్పుడు అందులో వస్తుంటాయి. వాటిని పడేయకుండా దాచారంటే ఇలాంటి వాటికి ఉపయోగపడతాయి. ఒకవేళ ఈ మౌల్స్ కూడా లేకపోతే మనం పేపర్ కప్స్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కప్స్లోకి ఇలా మెల్ట్ చేసుకున్న డార్క్ చాక్లెట్ కంపౌండ్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎక్స్ట్రాగా అనిపించిందంతా కూడా ఇలా బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ చాక్లెట్ని డబుల్ బాయిల్ పద్ధతిలో కరిగించి పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక లేయర్ కింద చాక్లెట్ని స్ప్రెడ్ చేసుకొని దీన్ని కొంచెం సేపు పక్కన పెడితే సెట్ అవుతుంది. తర్వాత దీని స్టఫింగ్ని ఫీల్ చేసి పైన మరో లేయర్ చాక్లెట్ వేసుకుందాము. దీన్ని సెట్ చేయడానికి నేను రూమ్ టెంపరేచర్లోనే ఉంచాను. మీరు ఒకవేళ టెంపరేచర్స్ మీకు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం సేపటికి సెట్ అయిపోతుంది. ఎక్కువ టైం అయితే తీసుకోదు. ముందుగా వేసిన ఈ చాక్లెట్ లేయరు మంచిగా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఫిల్లింగ్ని ఈ విధంగా ఉంచి పైన మరో లేయర్ కింద చాక్లెట్ని వేసి దీన్ని సెట్ అవ్వడానికి కొంచెం సేపు రూమ్ టెంపరేచర్లోనే ఉంచేసాను. మీరు కావాలనుకుంటే ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచారు అంటే సెట్ అయిపోతుంది. ఇది పూర్తిగా సెట్ అయిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. చూస్తున్నారు కదా, దీన్ని కొంచెం నెమ్మదిగా రిమూవ్ చేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. నేను తీసుకున్న ఈ మౌల్డ్ చాలా డెలికేట్గా ఉంటుంది, దానికని చాలా ఈజీగా వచ్చేస్తుంది. పేపర్ కప్స్ అయితే కొంచెం జాగ్రత్తగా కట్ చేసి రిమూవ్ చేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా సులభంగా మనకి దగ్గరలో అందుబాటులో ఉన్న షాప్లో నుంచి తెచ్చుకొని కూడా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు డార్క్ చాక్లెట్ కంపౌండ్ అనేది ప్రతి చోట దొరకదు, దాని ప్లేస్లో మీరు డైరీ మిల్క్ని కూడా వాడుకోవచ్చు. మొత్తానికి ఎలా అయితే ఏముంది, నేనైతే కునాఫాని తయారు చేసేసాను. మరి ఈ రెసిపీ మీరు చూసాక మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయడం మర్చిపోకండి. దీని రుచి ఎలా ఉంటుందో ఏమో అని అనుకున్నాను, కానీ చాలా బాగుంది. దీన్ని చేయాల్సిన విధంగా అన్నీ కరెక్ట్గానే వేస్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది అని నాకు అనిపించింది. మళ్ళీ మరోసారి అలా ట్రై చేసి మీతో షేర్ చేస్తాను. ఈ రోజుకైతే ఇంతే వీడియో. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.